సిఎంఆర్ షాపింగ్ మాల్ మన BHEL సర్కిల్లో మార్చి 20న ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
Mega power star Ram Charan పుట్టినరోజు అంటే అభిమానులకు పండుగ. చెర్రీ పుట్టినరోజు వేడుకలను తెలుగు రాష్ట్రాల అభిమానులు మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఫ్యాన్స్ ప్రారంభించారు. ప్రస్తుతం రామ్ చరణ్ గేమ్ చేంజర్ షూటింగ్లో బిజీగా ఉండగా ఆయన కెరీర్, ఆరోగ్యం బాగా ఉండాలని కోరుతూ ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టారు. మెగాస్టార్ Chiranjeevi తనయుడిగా సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టి అనాది కాలంలోనే తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు mega power star Ram Charan. ఇక డైరెక్టర్ రాజమౌళి తెరకెక్కించిన త్రిబుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ స్టార్గా క్రేజ్ సంపాదించుకున్నారు. ఈ చిత్రంలో అల్లూరి సీతారామరాజుగా చరణ్ నటనకు భారతీయులే కాదు విదేశీయులు సైతం ఫిదా అయ్యారు. దీంతో ప్రపంచవ్యాప్తంగా చెర్రీని ప్రేమించే అభిమానుల సంఖ్య చెప్పనక్కర్లేదు. ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమాతో తన రికార్డు తానే బద్దలు కొట్టేలా ఉన్నాడు. ఈ క్రమంలో మార్చి 27న రామ్ చరణ్ పుట్టినరోజు కాగా ఇప్పటికే తెలుగు రాష్ట్రాలలో తమ అభిమాన హీరో పుట్టినరోజు వేడుకలను ముందుగానే ప్రారంభించారు ఫ్యాన్స్. చరణ్కు సంబంధించిన అరుదైన ఫోటోస్ సోషల్ మీడియాలో షేర్ చేస్తూ తమ హీరోకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అలానే వివిధ రకాల ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. మార్చి 27న రామ్ చరణ్ పుట్టినరోజు కావడంతో జంగారెడ్డిగూడెంలో భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు అభిమానులు. అఖిల భారత Chiranjeevi యువత రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి ప్రోత్సాహంతో వందలాది మెగా అభిమానులచే మార్చి 23న హనుమాన్ చాలీసా పారాయణంతో పాటు తమలపాకుల పూజ చేయనున్నారు. అంతేకాదు కేఎల్ఎస్ ధనకుమార్ గారిచే ఆధ్యాత్మిక ప్రవచనం కూడా ఏర్పాటు చేశారు. జంగారెడ్డిగూడెంలోని ఇందిరానగర్ కాలనీ శ్రీ అభయాంజనేయ స్వామి వారి సన్నిధిలో హనుమాన్ చాలీసా పఠనం చేయనున్నారు అభిమానులు. ఇందుకు గాను ప్రతి ఒక్కరూ రావాలని, రామ్ చరణ్పై హనుమంతుడిని కృపాకటాక్షాలు ఉండేలా ప్రార్థించాలని కోరుతున్నారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.